చిన్నారులకు గర్భిణులకు పౌష్టికాహారం సక్రమంగా అందేలా అంగన్వాడీ కార్యకర్తలు చర్యలు తీసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా ITDS PD Kanakadurga అన్నారు. గుమ్మలక్ష్మీపురం మండల పరిషత్ కార్యాలయంలోనూ వెలుగు కార్యాలయంలోనూ నిర్వహిస్తున్న పోషణ భీ పడాయి భీ కార్యక్రమాన్ని ఆమె పరిశీలించారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఎంపీడీఓ వెలుగు కార్యాలయాల వద్ద పోషణ బి పడాయి బి కార్యక్రమంపై అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా ICDS PD Kanakadurga మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్టంగా అమలు చేస్తున్న పోషణ బి పడాయి బి శిక్షణ కార్యక్రమం ఈ నెల 20 నుంచి 22 వరకు 3 రోజుల పాటు వెలుగు ఆఫీస్ వద్ద 50 మందికి, మరో 50 మంది ఎంపీడీఓ కార్యాలయం వద్ద శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. చిన్నారులకు, గర్భిణీలకు, బాలింతలకు వారి ఆరోగ్య జాగ్రత్తలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాలని అంగన్వాడీ కార్యకర్తలకు సూచించారు. ICDS ద్వారా అమలవుతున్న వివిధ పథకాలను నవచేతన కార్యక్రమం ద్వారా 2 సంవత్సరాల లోపు ఉన్న చిన్నారుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని అంగన్వాడీ కార్యకర్తలకు తెలిపారు. అలాగే ఆధార్ శీల అనే కార్యక్రమం ద్వారా 3 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల వయసు ఉన్న చిన్నారులకు ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ICDS PO N Rajyalakshmi, MPDO Salman Raju, సూపర్వైజర్లు ఈశ్వరమ్మ, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
20/3/2025 నుంచి 3 డేస్ జరుగుతున్నటువంటి ఈ యొక్క పోషణ్ భీ పడాయి భీ అనే యొక్క కార్యక్రమానికి ఈరోజు గుమ్మలక్ష్మీపురంలో జరుగుతున్నటువంటి దీనికి నేను విజిట్ చేయడం జరిగిందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇది, ఆ కేంద్ర ప్రభుత్వం వారు ఈ యొక్క పోషణ్ భీ పడాయి భీ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొని వచ్చి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 13,80,000 అంగన్వాడీ కార్యకర్తల్ని దీనిలో తర్ఫీదు ఇచ్చి 3 రోజులు సో వారికి సమగ్రమైనటువంటి విద్యను అందించి ఏదైతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఉన్నదో దాని అనుగుణాలకు మేరకు, దాని సూచనల మేరకు కొంత ప్రణాళికల్లో మార్పులు చేర్పులు తేవడం జరిగిందండి. సో మొత్తం మన జిల్లాలో 10 ప్రాజెక్టుల్లో కూడా ఈ శిక్షణ అనేది స్టార్ట్ అయింది. రేపటితో కంప్లీట్ అవుతుందండి. సో ఆ దానిలో భాగంగా రావడం జరిగింది.